హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత నేను తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి ముందుగా మీకు చాలా వరకు శుభ ఫలితాలు అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు అష్టమ శని అనేది నివర్తి అయిపోతుంది ఏప్రిల్ నెలలోపు. అంటే మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు శనైశ్వరుడు మీ యొక్క అష్టమ స్థానం నుంచి మీ యొక్క భాగ్యస్థానానికి గోచరిస్తాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. ఇన్ని రోజులుగా మీకుండే అడ్డంకులు అన్నీ కూడా నివర్తి అవుతుంది. మీకు స్పష్టత అనేది వస్తుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఒక క్లారిటీ అనేది వస్తుంది. రిలేషన్షిప్లో ఉండే సమస్యలు అన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఇన్ని రోజులుగా మీకు సప్తమంలో శనిశ్వరుడు ఉన్నాడు గత రెండున్నర సంవత్సరాలుగా, ఆ తర్వాత మళ్ళీ అష్టమంలో రెండున్నర సంవత్సరాలుగా. సో అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ ఇయర్స్ మీకు చాలా ఇబ్బందులు అనేది మీరు ఫేస్ చేశారు. ఇక మీదట కొంచెం అందులో నుంచి ఒక రిలీఫ్ అనేది డెఫినెట్గా వస్తుంది. ఒక మార్పు అనేది మీకు తప్పకుండా ఉంటుందన్నమాట. మీకు భాగ్యస్థానంలో ఇన్ని గ్రహాల యొక్క సంబంధం అనేది ఏర్పడుతుందన్నమాట. మీ యొక్క భాగ్యస్థానంలోనే శుక్రుడు, బుధుడు, సూర్యుడు, ఇక శనిశ్వరుడు కూడా గోచరిస్తాడు. రాహు అక్కడే ఉన్నాడు అన్నమాట. ఏప్రిల్ నెలలో గోచరిస్తాడు మీ యొక్క అష్టమ స్థానానికి. అయితే గురుగ్రహం యొక్క దృష్టి అనేది వచ్చేస్తుంది. సో కాబట్టి మీకు పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేదు. చాలా వరకు బెటర్గా ఉంది. సో ఇది సద్వినియోగం చేసుకోండి. మీకు భాగ్యస్థానంలో బెటర్గా ఉంది. ఇక మీకు ఒక స్పష్టత అనేది వస్తుంది, ఒక అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో మంచిది. గోచార గ్రహస్థితులు అన్నీ కూడా కొంతవరకు బెటర్గానే ఉన్నాయి. మీ యొక్క వ్యయస్థానంలో ఉన్న కుజుడు ఏప్రిల్ నెల మూడవ తేదీకి మీ యొక్క జన్మరాశికి గోచరిస్తాడు. అక్కడ మీకు జన్మరాశిలోకి గోచరించిన తర్వాత కుజుడు నీచ స్థితిలో ఉంటాడు. కాబట్టి ఇది కొంచెం మీకు హెల్త్ డిస్టర్బెన్స్ ఏమైనా ఇవ్వచ్చు. అయితే మీరు ప్రశాంతంగా ఉన్నట్టయితే, మీరు ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేయకుండా, కోపము, బీపీ ఏమైనా ఉంటే కూడా అది కంట్రోల్లో ఉంచుకుంటూ మీరు ప్రశాంతంగా ఉన్నట్టయితే మీరు ఈజీగా దీన్ని మీరు దాటొచ్చు. అయితే కుజుడు మీకు పంచమాధిపతి, అలానే దశమాధిపతి. సో పెద్దగా ఇబ్బంది లేదు. మీకు యోగ గ్రహము కాబట్టి మీకు మంచిదే. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవటం మంచిది. ఇక మీకు యోగ గ్రహమైన గురువు కూడా మీకు లాభస్థానంలో ఉంటాడు. సో లాభస్థానంలో ఉంటూ మీ యొక్క తృతీయ స్థానాన్ని, కేతు ఉండే స్థానాన్ని చూస్తాడు. సో కేతు గ్రహం మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నట్టయితే, భక్తి మార్గము, కొంచెం భక్తి శ్రద్ధతో మీరు దేవతలను పూజించినట్టయితే ఇంకా మంచిది. సో ఇది మీకు ఒక రిలీఫ్ అనేది డెఫినెట్గా ఉంది. మంచి మార్పులు అనేది ఉంటుందన్నమాట. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా కొంచెం అనలైజ్ చేసుకోవాలి. మీ యొక్క పూర్తి జాతకాన్ని అనలైజ్ చేసుకోవాలంటే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేసి కన్సల్ట్ చేసినట్టయితే మీకు మిగతా డీటెయిల్స్ అనేవి కూడా మీకు తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.